పక్కా పెట్టేసాను.
గొబ్బిళ్ళు ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు, వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, అయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మీ అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు కొండలయ్యకు గొబ్బిళ్ళు. మాతకు గొబ్బిళ్ళు, మా భారత మాతకు గొబ్బిళ్ళు, శాంతి.
మంచి మర్యాదని పాప న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. సరదాలు తెచ్చిందే.
Bluetooth mode.
Madam, ఇక judges Renuka madam, principal madam, మీరిద్దరు పోయి అది వాళ్ళకి నిలబడినారులే మేడం ఇంకా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కడప శ్రీ వివేకానంద విద్యా సంస్థలు తరపున శ్రీ వివేకానంద మహిళా degree college autonomous and Shri Vivekananda బాలికల జూనియర్ కాలేజ్ ప్రాంగణంలో ఈ దినము ముందస్తు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మా రెండు విద్యా సంస్థలు సంబంధించిన విద్యార్థినులు చాలామంది ఈ రంగువల్లుల పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ రంగువల్లులు అనేది మన సంక్రాంతికి సంబంధించిన సంప్రదాయాలకు అద్దం పడుతుంది. చాలామంది విద్యార్థినులు ఉత్సాహంగా పోటీలో పాల్గొంటున్నారు. ఇలాంటి ఒక సంక్రాంతికే కాదు, ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి పండగకు మా విద్యాసంస్థ తరపున మేము నిర్వహించుతుంటాము ఎవరి ఇయర్. ఎందుకంటే మనం భారతదేశము సంస్కృతికి సంప్రదాయాలకు నిలయము. అందువల్ల ప్రతి విద్యార్థిని ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల మన యొక్క పండుగల యొక్క విశిష్టత తెలుసుకుంటారు. అంతేకాదు, ఈ కార్యక్రమంలో ఈ రంగువల్ల పోటీల్లో కాలేజీ సంబంధించి తరపున ప్రథమ బహుమతి, ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా అందిస్తున్నాము. గెస్టులు కూడా వచ్చారు. ఎంతో ఉత్సాహంగా ఘనంగా ఈ హరిదాసు సంబంధించిన కార్యక్రమం అయితేనేమి, అదేవిధంగా ఈ రంగవల్లు కార్యక్రమం అయితేనేమి, నెక్స్ట్ గొబ్బెమ్మల కార్యక్రమం అయితేమి, సంక్రాంతికి సంబంధించిన ప్రతి కార్యక్రమం ఘనంగా నిర్వహించుతున్నాము. చాలామంది స్టూడెంట్స్ తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. పేరెంట్స్ కూడా కళాశాల యాజమాన్యాన్ని, అడ్మినిస్ట్రేషన్ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అభినందించారు. సో ప్రతి ఒక్కరికి ఈ శ్రీ వివేకానంద విద్యా సంస్థల తరపున అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఇలాంటి పండుగల వాతావరణం కల్పించినప్పుడు వాళ్ళకు మన సాంప్రదాయాలు, సంస్కృతి ఇవన్నీ అలవడుతూ ఇవి ఫ్యూచర్ జనరేషన్స్ కూడా అందించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఈ విధంగా కళాశాలలు, పాఠశాలలో నిర్వహిస్తే చాలా బాగుంటుంది. Thank you very much.
అందరికీ ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సంక్రాంతి సంబరాలు వివేకానంద డిగ్రీ కాలేజీలో కండక్ట్ చేస్తూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానితులుగా పిలవడం అంటూ జరిగింది. సో మన సంస్కృతి సాంప్రదాయాలు మనం మర్చిపోతున్న తరుణంలో విద్యాలయాల్లో విలువలతో పాటు ఇటువంటి సంస్కృతికి పిల్లలకి నేర్పించడం ద్వారా ఇది కూడా ఒక రకమైనటువంటి వాళ్ళలో నైపుణ్యాలని ఐడెంటిఫై చేసి వాళ్ళని ప్రోత్సహించడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రకరకాల ఈవెంట్స్ వాళ్ళు చేశారు. సో ఇలాంటివన్నీ కూడా విద్యార్థులలో ఉన్న నైపుణ్యాలు వెలికి తీయడానికి, మన సాంప్రదాయాలను కాపాడడానికి పనికొస్తాయి. కాబట్టి మేము ఇక్కడికి రావడం మాకు బాగుంది. ప్లస్ ఇక్కడ వాతావరణం అంతా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంది. ఇది మనందరికీ ఈ రోజుల్లో అధిక మానసిక ఒత్తిడి అనుభవిస్తున్న రోజుల్లో విద్యార్థులు ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండి వాళ్ళ చదువులు కొనసాగిస్తారండి. Thank
ఈ అర్బనైజేషన్ వల్ల మనం ముగ్గేసుకోవడానికే టైం స్పేస్ ఉండట్లేదు. అలాంటిది మన పిల్లలకి అవి ఏమి మన సాంప్రదాయాలు వాటి గురించి ఒక అవగాహన తేవడానికి ఇలా కాలేజీలలో ఇలా పెట్టడం అనేది చాలా సంతోషకరం. సో పిల్లలకి ఏంటంటే మన సాంప్రదాయాలు, మన కల్చర్ ఎలా ఉండేది, దాని వెనకాల ఉన్న దాని శాస్త్రీయ కారణాలు కూడా వాళ్ళకి తెలియజేయడం అనేది చాలా ముఖ్యము. సో that వాళ్ళు ఇవన్నీ తెలుసుకొని దాంతోపాటు వాళ్ళ చదువుతో పాటు ఇవి కూడా తెలుసుకొని వాళ్ళు ముందు ముందు ఇంకా బాగా భవిష్యత్తులో కొంచెం బాగా స్థిరపడతారనే ఉద్దేశంతో ఇవి చేయడం చాలా సంతోషకరం. మేము ఇక్కడ ఇలా రావడం అనేది ఇంకా ఉత్సాహం మాలో కూడా, అంటే ఇంత వయసులో కూడా పిల్లలతో పాటు మేము ఎగరాలి అనే ఒక ఉత్సాహం మాలో ఇంకా పెంపొందింది. ఇది ఒక బూస్టప్ లాగా ఉంటుంది మాకైనా పిల్లలకైనా. ఎప్పుడు రొటీన్ క్లాస్ నాలుగు గోడల మధ్య పాఠాలు ఇవి లేకుండా ఇది కొంచెం చేంజ్ వాళ్ళకి, కొంచెం వాళ్ళకి మానసిక ఉల్లాసము, సో that వాళ్ళు సైకలాజికల్గా హ్యాపీగా ఫీల్ అయ్యి బాగా వాళ్ళ చదువులో కొనసాగిస్తారని అనుకుంటున్నాం.